హాయ్ అండి, హలో, నా పేరు కోడెం గణేష్. నేను మన సౌమ్య బుటిక్ నుండి మాట్లాడుతున్నానండి. యాక్చువల్గా మన ఈ సౌమ్య బుటిక్ వచ్చేసి అంతకుముందు లేడీస్ టైలర్గా ఉండేది. సో ఈ లేడీస్ టైలర్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మా నాన్నగారు దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో మా నాన్న మా నాన్నగారు అంటే దాదాపుగా ఈ చుట్టూ విలేజ్ లోపల అంటే దాదాపుగా ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న ప్రతి విలేజ్లో మా నాన్నగారికి సంబంధించిన అందరికీ తెలిసి ఉంటుంది. ఎందుకంటే సౌమ్య లేడీస్ టైలర్ అంటే చుట్టూ విలేజ్ అంతా తెలిసి ఉంటుంది. సో తను కష్టపడి one by one by step దాన్ని ముందుకు తీసుకొస్తూ దాన్ని చాలా అంటే ఎక్కడ వేములవాడలో టైలరింగ్ షాప్ లేదు అన్నప్పుడే మనదే మొట్టమొదటిసారి ఏర్పడడం జరిగింది. సో దాని తదనంతరం తను మన తను డెవలప్ చేసుకుంటూ దాన్ని కొంచెం మా చేతిలో పెట్ట పెట్టడం జరిగింది. దాన్ని కూడా మేము ఆయనకు తగ్గట్టుగానే మాకు అంటే కొంచెం టెక్నాలజీ కొంచెం యాడ్ యాడ్ చేసుకుంటూ దాన్ని కొంచెం కొంచెం అప్డేట్ అప్డేట్ చేసుకుంటూ వస్తున్నామండి. యాక్చువల్గా మా నాన్నగారు దీన్ని ఈ షాప్ను రన్ చేయడం జరిగింది. సో ఆయన ఆయన నుండి మేము అప్పుడున్న పరి మాకున్న పరిస్థితుల లోపల సో మా ఇన్కమ్ సోర్సెస్ అనేది కొంచెం పెంచుకోవడం కోసం మా నాన్నగారు ఏం చేశారంటే నన్ను కొంచెం అవుట్ ఆఫ్ ఏరియా అంటే అదర్ కంట్రీస్కి పంపించడం జరిగింది. సో నేను అక్కడికి అక్కడికి వెళ్ళినా కూడా నేను ఇక్కడైతే ఎంత అయితే ఎర్న్ చేయగలుగుతానో అంతకన్నా తక్కువనే మనం ఎర్న్ చేయగలిగినాం. సో అందుకోసం చెప్పారు, అదే అక్కడ వదిలేసి ఇండియాకి వచ్చేసి ఇక్కడే ఉండి నువ్వు దీన్ని చూసుకో అని చెప్పడం జరిగింది. సో మళ్ళీ నేను దీన్ని రికవరీ చేసి నేను నా షాపును నేను హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత సో బయట కన్నా మనం అంటే ఎక్కడైతే నేను జీవనోపాధి కోసం నేను బయటకు వెళ్ళినో సో అంతకన్నా ఇక్కడనే ఎర్న్ చేయడం జరిగింది. ఎందుకంటే టైలరింగ్ షాప్ అనేది వితౌట్ అంటే నార్మల్గా పెద్ద పెద్ద షాపింగ్ మాల్ లాగా ఇన్వెస్ట్మెంట్ లక్షల కోట్లు ఇన్వెస్ట్ పెట్టాల్సిన పని లేదు. జస్ట్ ఒక వన్ లాక్ ఇన్వెస్ట్మెంట్ ఉంటే మిషన్లతోని మనం రన్ చేసుకోవచ్చు. కస్టమర్కు ఎప్పుడైతే నచ్చుతామో మనం ఇంకా వాళ్ళు మనల్ని వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. ఎందుకంటే ఇప్పుడు మా దగ్గర స్టిచ్చింగ్ చేయించుకున్న వాళ్ళు యూఎస్ఏకి వెళ్ళారు, హైదరాబాద్కి వెళ్ళారు, రకరకాల ఏరియాకి వెళ్ళారు. వాళ్ళు బట్ వాళ్ళు ఎక్కడ ఉన్నా మళ్ళీ మన షాప్కి వచ్చి మాత్రమే స్టిచ్చింగ్ చేయించుకుంటారు. సో అలాంటి నమ్మకాన్ని మేము కలిగించినాం. సో అది మనకు మేజర్ ఇంపార్టెంట్. బట్ ఏంటంటే కస్టమర్ ఒక్కసారి వాళ్ళకు నచ్చితే, మనకు కుట్టిన డ్రెస్ వాళ్ళకి నచ్చినట్టయితే దాదాపుగా మనం మనల్ని వదిలి ఎక్కడికి వెళ్ళి వేరే షాప్లకు వెళ్ళే అవకాశం అయితే ఉండదు. ప్లస్ ఈ దాంతోపాటు మన ఇన్కమ్ సోర్సెస్ కూడా వితౌట్ ఇన్వెస్ట్మెంట్ బిజినెస్ కాబట్టి మనకు కూడా లైఫ్లో ఎర్నడ ఎదగడానికి మంచి అవకాశాలు ఉంటాయి. ఈ టైలరింగ్ షాప్ లోపల కుట్టే విధానం బట్టి, అంటే వాళ్ళ రిసీవ్ కస్టమర్ దగ్గర వాళ్ళ నుండి రిసీవ్ చేసుకునే విధానం బట్టి మాకు చాలా అంటే కమ్యూనికేషన్ చాలా ఏర్పడ్డది కస్టమర్కు మాకు. సో మా అట్లనే మంచి రిలేషన్తో మేము షాప్ను కొంచెం డెవలప్మెంట్ చేసుకుంటూ వస్తున్నాము. దాంతోపాటుగా ఏంటంటే ఇంతకుముందు ఈ ఈ వర్క్ అనేది కొంచెం ఈజీ లేడీస్కు చాలా యూస్ఫుల్గా ఉంటుందన్న ఉద్దేశం కొద్దీ ట్రైనింగ్ ఇవ్వడం కూడా స్టార్ట్ చేసాము. ఫస్ట్ కొంచెం పేమెంట్ తీసుకొని మా నాన్నగారు కొంచెం డబ్బులు తీసుకొని ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు. సో మన దగ్గర కూడా షాపులో వర్క్ చే నేర్చుకొని చాలా వాళ్ళు ఓన్గా షాప్ పెట్టుకొని వాళ్ళ లైఫ్ వాళ్ళు లీడ్ చేసుకుంటూ ఉండడం కూడా జరుగుతుంది. అలాంటి వాళ్ళు కూడా చాలామంది మన షాప్ నుండి బయట వాళ్ళను ఎక్స్పో చేయడం జరిగింది. సో సొంతంగా వాళ్ళ ఇచ్చే వాళ్ళు ఎదుగుతూ ఉన్నారు. దాంతోపాటుగా మా నేను నా సొంతంగా నేను చేసిన ఒక చిన్న ఆర్గనైజేషన్ లాంటి స్టార్ట్ చేసి సౌమ్య చారిటబుల్ ఫౌండేషన్ అనే ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి ఒక దాదాపుగా ఒక ఇరవై ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం ఒక ఇరవై మందికి చాలా వెనుకబడిన వాళ్ళను అమ్మాయిలను కొంచెం ఐడెంటిఫై చేసి సో వాళ్ళకు మన నుంచి ఎంతవరకు హెల్ప్ చేయగలుగుతాం అంటే ఫ్రీగా వాళ్ళకి స్టిచ్చింగ్ సంబంధించింది వాళ్ళ నేర్పి నేర్పించుకుంటూ వా వాటితో పాటుగా వాళ్ళకు కూడా ఫ్రీగా మిషన్లు ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తున్నాము. సో లాస్ట్ టైం కూడా ఒక ఇరవై మందికి అమ్మాయిలకు ఫ్రీగా మిషన్లు ట్రైనింగ్ ఇచ్చి వా ట్రైనింగ్ ఇచ్చి ఇవ్వడంతో పాటు మిషన్ ఇవ్వడంతో పాటు సో వాళ్ళు ఎక్కడైతే వర్క్ అవైలబిలిటీ ఉంటుందో సో వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో మీకు మీరు ఇక్కడ నుంచి వర్క్ వస్తుంది, మీరు ఇక్కడ నుంచి పని చేసుకోండి, నాకున్న నాలెడ్జ్ ప్రకారం వాళ్ళను గైడ్లైన్ చేసుకుంటూ సో వాళ్ళ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడం కోసం నా వంతుగా నేను కృషి చేస్తున్నాను. దీనికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో ఇలాంటి నాకు అవకాశం వచ్చినందుకు చాలా భగవంతుడికి రుణ రుణపడి ఉన్నాను. దాంతో పాటుకి ఏంటంటే వచ్చే కస్టమర్లు కూడా అడ్వాన్స్ నాలెడ్జ్ వాళ్ళు ఉపయోగించడం వల్ల చాలామంది అన్న కంప్యూటర్ మగ్గం వర్క్ కోసం ప్రిఫర్ ప్రిఫర్ చేయడం జరిగింది. మగ్గం వర్క్ చేయడం వల్ల ఏమవుతుందంటే సో మధ్యలో ఒక వన్ ఆఫ్టర్ వన్ ఇయర్ తర్వాత పూసలకు రంగు పోవడం కానీ రకరకాల ప్రాబ్లం ఫేస్ చేసి వస్తుంది. సో కస్టమర్కి చెప్పారు అన్న ఇట్లా పూసలు చాలా డ్యామేజ్ అయిపోయినాయి అన్న ఇట్లా అంటారే, అప్పుడు ఆలోచించిన సో దీనికన్నా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్ అయితే బెటర్ అన్న ఆలోచన కొద్దీ సో నేను సెర్చ్ చేయడం స్టార్ట్ చేశాను. సో అందులో నేను సెర్చ్ చేయంగా మనకు కరీంనగర్ లోపల H S W అనే కంప్యూటర్ మిషన్ గురించి కొంచెం మా ఫ్రెండ్స్ ద్వారా నేను తెలుసుకున్నాను. ఈ మిషన్ అయితే బాగుంటుంది అని వాళ్ళు నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సో దాంతోపాటు నేను అయితే ఎక్కడైతే ఆఫీస్ ఉందో అక్కడికి వెళ్ళి నేను వాళ్ళతో మాట్లాడడం జరిగింది. సరే మన మిషన్ ఉందా, అంతకన్నా ఇంకా బెటర్ ఆప్షన్స్ మిషన్లు ఉన్నాయంటే, సో నేను ఆన్లైన్లో కూడా సెర్చ్ సెర్చ్ చేయడం జరిగింది. సో నాకున్న నాలెడ్జ్ ప్రకారం నాకున్న అంటే ఇరవై ఇరవై సంవత్సరాల ఈ మిషన్ల మీద నాకు అవగాహన ఉంది కాబట్టి నేను కూడా బయట ఇద్దరు ముగ్గురిని బ్యాంక్ బాంబేలో వాళ్ళ నాకు కనుక్కోవడం జరిగింది. వాళ్ళు చాలామంది సజెస్ట్ చేశారు ఏంటంటే H S W is the better machine అని వాళ్ళు నాకు సజెస్ట్ చేయడం జరిగింది. సో అదే దాని ఉద్దేశం కొద్దీ నేను హైదరాబాద్లో కూడా వెళ్ళి తిరిగాను, రకరకాల కంపెనీలకు వెళ్ళి తిరిగాను. సో నాకు ఎక్కడ సాటిస్ఫాక్షన్ అనిపించలేదు. సో మన ఈ హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ వచ్చేసరికి నాకు కొంచెం తృప్తినిచ్చింది. సో అందుకోసమే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి మిషన్ తీసుకోవడం జరిగింది. ఈ మిషన్ మిషన్ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ మనకు అంటే సర్వీస్లో కానీ ఇంతవరకు నాకు అంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏం రాలేదు. వచ్చినా కూడా జస్ట్ విత్ వీడియో కాల్ లోపల వాళ్ళు నా ప్రాబ్లమ్స్ క్లియరెన్స్ క్లియరెన్స్ చేయడం జరుగుతుంది. దీని తర్వాత దీనికి యాక్చువల్గా అంటే ఇప్పుడున్న అప్పుడు ఒక ఒకప్పుడు ఉన్న లేడీస్ వేరే, ఇప్పుడున్న కొంచెం లేడీస్ మెజర్మెంట్ తీసుకోవడం కొంచెం ఇబ్బంది అనిపిస్తే ఇదే బిజినెస్లోకి మా మిస్సెస్ని కూడా ఇన్వాల్వ్మెంట్ చేయడం జరిగింది. సో మా మేడం మా మిస్సెస్కు అన్ని ఎక్స్ప్లెయిన్ మెజర్మెంట్ తీసుకోవడం ఎట్లా నేను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఎందుకంటే వాళ్ళు కొంచెం కన్వెంట్గా ఉంటారు, వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే మగవారితో కొంచెం లైట్గా అంటే ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళు కూడా ఉంటారు, అట్లేం లేదు. బట్ ఏంటంటే సో వాళ్ళతో ఇంకా తృప్తిగా మాట్లాడతారు, అంటే ఓపెన్గా మాట్లాడతారు కాబట్టి ఆమెను కూడా ఇంట్లో నాతో పాటు ఆమెను కూడా భాగస్వామ్యం చేసుకుంటూ ఈ మిషన్ మన షాప్ నేను కొంచెం రన్ చేయడం జరిగింది. సో ఆమె అడిషనల్గా నాకు యాడ్ అవ్వడం వల్ల మన బిజినెస్ అనేది కొంచెం డెవలప్మెంట్కి అవకాశం ఎక్కువ దొరికింది, ఎక్కువ అవకాశాలు కలిగినాయి. సో దాంతో పాటుగానే ఈ మిషన్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్ కూడా తీసుకోవడం జరిగింది. ఆమె మెయిన్గా ఆమెను దృష్టిలో పెట్టుకొని అంటే ఆడవాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ యూజ్ఫుల్ మిషన్. ఇప్పుడు మన మన షాప్ వచ్చేసి సౌమ్య బుటిక్ అండ్ గార్మెంట్ అండి. సో మన ఇప్పుడు మన షాప్ను మీకు మీకు లొకేషన్ అవన్నీ మీకు లోపల చూపిస్తాను. మన షాప్ ఎలా ఉంటే మేము ఎలా రన్ చేస్తున్నాం అనే విషయాలు కూడా మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ జరుగుతుంది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
హాయ్ అండి, నా పేరు సౌమ్య. మా షాప్ పేరు సౌమ్య బోటిక్. విశాల షాపింగ్ ఎదురుగా ఉంటుంది మా షాపు. మేము మా షాప్లో Soumya board tailor and garments stitching, plain saris, all మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్, చాలా designer designer varieties blouses stitching చేస్తాము. మోడల్ డ్రెస్సెస్ కూడా కుడతాము. ఇందులో జనవరి నుండి జనవరి నుండి మేము H S W computer computer machine, embroidering machine తీసుకున్నాము.
ఆ మిషన్ తీసుకున్న నుండి మాకు చాలా ఇన్కమ్ గ్రోత్ బాగా పెరిగింది. చాలా varieties work, new designs, customer మెచ్చేలాగా work design చేయడము, వాళ్ళు సాటిస్ఫాక్షన్ అవ్వడము చాలా హ్యాపీగా అనిపించింది. కస్టమర్స్ కూడా మాకు పెరిగిర్రు. మా బిజినెస్కి ఈ కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ మిషన్ తోడవడం చాలా హ్యాపీగా ఉంది. మాకు మిషన్ వచ్చిన నుండి కూడా అని కస్టమర్స్ కూడా చాలా పెరిగారు. ఈ మిషన్ వచ్చిన నుండి మాకు కూడా అని హ్యాపీగా ఉంది, ఇన్కమ్ కూడా బాగుంది. మాకు ఇంత మంచి H S W embroidering machine, computer machine అందజేసినందుకు ఆ సేవా సంస్థకి నా హృదయపూర్వక అభినందనలు.